Bharateeyudu ఫ్లాప్ అయినందుకు బాధపడాలో లేక ఈ సినిమా ఫలితం వల్లే ఇప్పుడు శంకర్ గేమ్ చేంజర్ పై ఫోకస్ పెట్టినందుకు సంతోషపడాలో అర్థం కావడం లేదు. Bharateeyudu 2 రిజల్ట్ చూసిన తర్వాత శంకర్ ఇప్పుడిప్పుడే Bharateeyudu 3ని రిలీజ్ చేసే అవకాశాలు కనిపించడం లేదు.
30 ఏళ్ల కెరీర్లో ఎప్పుడూ ఫ్లాప్ అనేది చూడలేదు శంకర్. Bharateeyudu సీక్వెల్ వల్ల సినిమా రిలీజ్ అయిన వారంలోనే ఫ్లాప్ అంటే ఏంటో చూశాడు మెగా మేకర్. ఇప్పుడు శంకర్ లో బాధ కంటే కూడా బ్లాక్ బస్టర్ తో కంబ్యాక్ ఇవ్వాలనే తపన. అందుకే ఇమీడియట్ గా గేమ్ చేంజర్ షూటింగ్ ను స్టార్ట్ చేశాడు. రామ్ చరణ్ పై సీన్స్ ను ఎప్పుడో కంప్లీట్ చేసిన శంకర్ ఇప్పుడు మిగిలిన స్టార్స్ తో పెండింగ్ లో ఉన్న సీన్స్ పూర్తి చేసే పనిలో పడ్డారు. మరోవైపు గేమ్ చేంజర్ పోస్ట్ ప్రొడక్షన్ వరకు కూడా స్టార్ట్ చేశాడు shankar. Bharateeyudu 2 రిలీజ్ కు ముందు, Bharateeyudu 3 రిలీజ్ తర్వాతే గేమ్ చేంజర్ రిలీజ్ చేయాలనుకుంటున్నారు. కానీ Bharateeyudu సీక్వెల్ ఫెయిల్యూర్ కావడంతో శంకర్ ప్లాన్ మార్చి ముందు గేమ్ చేంజర్ రిలీజ్ చేస్తాను అంటున్నాడట. వచ్చే క్రిస్మస్ సీజన్ లో గేమ్ చేంజర్ రిలీజ్ ఉండవచ్చు అంటోంది టాలీవుడ్.